అప్పుడు జనమేజయుడు ఇట్లడిగెను, బ్రహ్మర్షి, మీరు సూర్యవంశ చంద్రవంశములందు ఆవిర్భవించిన రాజుల అమృతమయ గాథలను తెలిపిరి, మేము వింటిమి. ఇప్పుడు నేను భగవతి జగదంబ యొక్క విస్తృతమైన కథను వినగోరుచున్నాను. సకల మన్వంతరములందు శ్రీదేవి ఏ ఏ రూపములను దాల్చి పూజలందుకొనును, ఏ స్థానములందు ఏ ఏ కర్మలచే ఏ ఏ శరీరములు దాల్చి ఏ ఏ మంత్రబీజముల ద్వారా ఆరాధింపబడును, ఎట్టి ఫలములను వసగును, ఈ ప్రసంగములన్నింటినీ నాకు వినిపింపుడు. దాని వలన నేను శ్రేయస్కరుడను అగుదును. అట్లే దేవి యొక్క విరాట్ రూప యథార్థ వర్ణన కూడా దయతో నాకు వినిపింపుడు. దానికి వ్యాసభగవానుడు ఇట్లు చెప్పెను, రాజా వినుము, ఇప్పుడు నేను భగవతి జగదంబ యొక్క పూజా ప్రసంగమును వినిపించదను. దానిని చేయుట వలన లేక వినుట వలన మానవులకు శ్రేయస్సు లభించును. ఇది ప్రాచీన కాలమునందలి విషయము. ఈ ప్రసంగము కూర్చియే నారదుడు భగవంతుడగు నారాయణుని అడిగెను. అప్పుడు యోగాచార్య ప్రవర్తకుడును భగవంతుడగు నారాయణుడు ఇచ్చిన సమాధానమునే నేను నీకు వినిపించెదను. ఇది ఒకానొక నాటి విషయము. బ్రహ్మపుత్రుడగు నారద మహర్షి భూమండలమున విహరించుచు భగవంతుడగు నారాయణుని ఆశ్రమమును చేరెను. ఆయన యోగాత్మయగు నారాయణుని ఇట్లు ప్రశ్నించెను. దేవేశ్వర, మీరు పురాణ పురుషోత్తములు, సకల దేవతలను వ్యవస్థీకరించువారు, జగత్తును ఉద్ధరించువారు, సకల దేవతలను వ్యవస్థీకరించువారు, సర్వజ్ఞులు, అనేక సద్గుణములతో సంపన్నమై ఉన్నారు. భగవన్, ఈ జగత్తునకు ఆద్యత్వమును గురించి నాకు దయతో తెలుపుడు. ఎవరిచే ఈ జగత్తు ఉత్పన్నమగునో, ఎవరు దీనిని రక్షించెదరో, ఎవరి ద్వారా ఇది సంహరింపబడునో, ఏ సమయమున కర్మల ఫలము ఉదయించునో, ఏ జ్ఞాన ప్రభావముతో మోహమయమైన మాయా దూరము వనరింపబడునో తెలుపుడు. అంధకారముతో నిండిన జగత్తునందు సూర్యోదయము వలె ఏ జపధ్యాన పూజలతో హృదయం నందు వెలుగు ప్రకటము కాగలదు. ప్రభు, మీరు ఈ ప్రశ్నలన్నింటికీ యథార్థముగా కృపతో సమాధానమొసగుడు. తత్ఫలితముగా ప్రాణి అత్యంత అంధకారమయమగు జగత్తును సులభముగా తరించగలడు. రాజా, భగవంతుడగు నారాయణుడు యోగీశ్వరుడు, మునులకు తలమానికమైన వాడు, సనాతనుడు. దేవర్షి నారదుడు ఇట్లు అడుగగా ఆ స్వామి ఇట్లు నుడవనారంభించెను. దేవర్షి నారద, నీవు ఈ జగత్తు యొక్క ఉత్తమ తత్వమును వినుము. జగత్తునందు ఒకే ఒక తత్వము భగవతి జగదంబ. ఈ విషయమును ఇంతకు మునిపే నీకు చెప్పి ఉంటిని. దేవతలు, ఋషులు, గంధర్వులు, అటులనే విద్వాంసులు కూడా దీనినే వక్కాణింతురు. ఈ దేవియే జగత్తును సృష్టించి పాలించి సంహరించును. ఆమె త్రిగుణాత్మకమైన కారణమున సకల కార్యభారము ఆమె మీదనే ఆధారపడి ఉన్నది. సిద్ధపురుషులు కూడా పూజించు ఆ దేవీ స్వరూపమును వర్ణించెదను. ఆ దేవిని స్మరించగనే సమస్త విఘ్నములు తొలగిపోవును, కోరికలు ఈడేరును, మోక్షమును ప్రసాదించుటకు కూడా ఆ దేవి సమర్థురాలు. స్వయంభువు మొదలగు మునులు బ్రహ్మపుత్రులుగా చెప్పబడుదురు. పుత్ర ప్రతాపవంతుడైన మనువు భార్య శతరూప. శ్రీమంతుడైన మనువు సకల మన్వంతరముల ప్రవర్తకుడుగా మన్నింపబడెను. ఒకసారి స్వయంభువ మనువు పుణ్యాత్ముడగు తన తండ్రి ప్రజాపతియగు బ్రహ్మను భక్తిపూర్వకముగా చేరుకొనెను. అప్పుడు బ్రహ్మ అతనితో ఇట్లు పలికెను: నాయన, నీవు భగవతి భువనేశ్వరిని ఉపాసించవలెను. ఆ దేవి ప్రసన్నురాలైనచో నీ ఈ ప్రజా సృష్టి మిగుల చక్కగా పెంపొందగలదు. మిగుల ఆదరణీయుడు సర్వసమర్థుడైన స్వయంభువ మనువుతో బ్రహ్మ ఇట్లు పలికెను. అప్పుడతడు తన తపస్సు ద్వారా జగత్తును సృష్టించు దేవిని సంతుష్టురాలను చేయు ప్రయత్నములో లగ్నమయ్యెను. దేవీ దేవతలకు అధిష్టాత్రి, ఆద్యురాలు, మాయ, సర్వశక్తి స్వరూపిణి, సర్వకారణకారిణిగా చెప్పబడెను. స్వయంభువు మిగుల సావధానుడై దేవిని స్తుతింపసాగెను. జగత్కారణములకు కూడా కారణమైన శంఖ చక్ర గదాదులను హస్తముల యందు ధరించిన శ్రీహరి హృదయమునందు విరాజమానురాలైన భగవతి దేవేశ్వరి, నీకు పదే పదే నమస్కరించుచున్నాను. వేదమయమూర్తిని ధరించు భగవతి జగదంబిక, నీవు కారణస్థానరూపిణివి, మూడు వేదముల ప్రమాణము నెరిగిన దానవు, సకల దేవతారాధ్యవు, కళ్యాణ స్వరూపిణివి, పరబ్రహ్మ పరమేశ్వరివి, మహాభాగ్యశాలినివి, మహామాయవు, మహోదయవు, మహాదేవ ప్రియవు, వాస మహాదేవ ప్రియంకరి, గోపేంద్ర ప్రియ, జ్యేష్ఠ, మహానంద, మహోత్సవ, మహామారి భయమును నశింపచేయు దేవి, దేవతలచే పూజింపబడు దేవి, నీకు నమస్కారము. నారాయణి, నీవు అన్ని విధముల మంగళప్రదాతవు, మంగళమయివి, కళ్యాణదాయిని, శివ, సకల పురుషార్థములను సిద్ధింపచేయుదానవు, శరణాగత వత్సలవు, మూడు నేత్రములతో ప్రకాశించు దానవు, గౌరీ, నీకు నమస్కారము. ఈ విశ్వమంతయు నీ వలన ప్రాదుర్భవించెను, నీతో పడుగుపేకవలె నిత్యము నిండియుండును. నీ దివ్య చైతన్య పుంజమున, నీ తేజో నిధానమున, ఆద్యంతరహితమైన నీ కటాక్ష వీక్షణ మాత్రమున బ్రహ్మ జగములన్నీయును పుట్టించును, శ్రీహరి పాలించును, రుద్రుడు సంహరించును. మధుకైటభుల భయముచే పీడితుడై బ్రహ్మ ఆ దేవిని స్తుతించి భయంకర దానవ సంహార సాగరము నుండి తనను ఉద్ధరించుకొనెను. అట్టి భగవతి జగదంబకు ప్రణామములు. దేవి, నీవే కీర్తివి, స్మృతివి, కాంతివి, కమలవు, గిరిజవు, సతివి, దాక్షాయణివి, వేదగర్భవు, బుద్ధిప్రదాతవు, అభయనామములతో ప్రసిద్ధి చెందిన తల్లి, నేను నిన్ను స్తుతించి పూజించెదను, ప్రణమిల్లెదను, జపించి ధ్యానించెదను, చింతన చేసి అవలోకనము చేసెదను, నీ చరిత్రను శ్రవణము చేసెదను. నీవు నా ఎడల ప్రసన్నురాలవు కమ్ము. మహిత మంగళమయ విగ్రహరూపిణి వగు లోకేశ్వరి, నీ కృపచేతనే బ్రహ్మ వేదములకు భాండాగారమయ్యను, శ్రీహరి లక్ష్మికి భర్త అయ్యను, ఇంద్రుడు త్రిలోకాధిపతిగా, వరుణుడు జలచర జీవనాయకుడుగా, కుబేరుడు ధనాధిపతిగా, యముడు ప్రేతశాసకుడుగా, నిరృతి రాక్షసనాథుడుగా, చంద్రుడు రసాధిపతిగా లోకవంజులైరి. జగదంబిక, నీకు పదే పదే శతకోటి నమస్కారములు. దేవర్షి నారద, బ్రహ్మపుత్రుడగు స్వయంభువ మనువు భగవతి నారాయణిని ఇట్లు స్తుతించగా అప్పుడు ఆ దేవి ప్రసన్నురాలై అతనితో ఇట్లనెను: రాజేంద్ర బ్రహ్మపుత్ర, నీవేమి కోరుకొందువో అదే వరము అడుగుము. నేనిప్పుడు నీ స్తుతులచే, భక్తిచే, ఆరాధనచే పరమ ప్రసన్నురాలను అయితిని. అప్పుడు మనువు ఇట్లు పలికెను: సాటిలేని కృపను చూపు దేవి, నీవు నా భక్తికి ప్రసన్నురాలవైనచో దయచేసి ఈ ప్రజా సృష్టి నిర్విఘ్నముగా పెంపొందునట్లు అనుగ్రహింపుము అనెను. అప్పుడు శ్రీదేవి ఇట్లనెను: రాజేంద్ర, నా కృపా ప్రసాదమున నీ ప్రజా సృష్టి తప్పక వృద్ధి పొందును. విఘ్నములు బాధలు లేకుండా క్రమముగా పెంపొందును. ఏ పురుషుడైనను నా యందు భక్తి కలిగి నీ చేత స్తుతింపబడిన ఈ స్తోత్రమును సదా సదా పఠించినచో అతని విద్యయు ప్రజలును కీర్తియును కాంతియును నిరంతరము వృద్ధి పొందును. ఇందులో ఏ సందేహమునూ లేదు. రాజా, ఈ స్తోత్ర ప్రభావమున మానవుడు ధన ధాన్య సంపన్నుడగును. అతని శక్తి ఎప్పుడునూ సడలిపోదు. అట్టివాడు సర్వత్రా విజయమును పొందును. తిరిగి నారాయణుడు ఇట్లు చెప్పెను: పరమ బుద్ధిమంతుడు బ్రహ్మపుత్రుడు అగు స్వయంభువ మనువుకు భగవతి ఈ వరమును వసగెను. అప్పుడు ఆ జగదంబ అంతర్ధానమయ్యెను. తదనంతరము బ్రహ్మపుత్రుడు మహాప్రతాపవంతుడు రాజైన స్వయంభువ మనువు ఉత్తమ వరమును పొంది బ్రహ్మ దగ్గరకు వెళ్ళిపోయెను. ఆ స్వామితో ఇట్లు పలికెను: తండ్రి, నేను బహుళముగా ప్రజాసృష్టి ఒనర్పగల నాకొక ప్రశాంతమైన స్థలమును ప్రసాదింపుడు. నేను యజ్ఞముల ద్వారా దేవేశ్వరిని ఉపాసించెదను. అందువలన దయచేసి శీఘ్రముగా ఆజ్ఞాపింపుడు. బ్రహ్మ ప్రజాపతులకు కూడా స్వామి పరమశక్తిమంతుడు. తన కుమారుడగు స్వయంభువు ముని మాటలను విని ఆ స్వామి చాలాసేపు ఆలోచించెను. ఈ కార్యమెట్లు సంపన్నమగును అని తలపోసెను. నేను చిరకాలము వరకు జగత్తును సృష్టించుచున్నాను, కానీ ఈ పృథివీ నిలువజాలకున్నది. దీనిని నీరు ముంచి వేయుచున్నది. ఈ స్థితిలో నేను తలపెట్టిన కార్యము సులభముగా సంపన్నము కావలయునన్నచో ఆ ఆదిపురుషుడైన భగవంతుడు నాకు సహాయమనర్పగలడు. ఆయన ఆదేశముతోనే కదా నేను ఈ ప్రయత్నమున లగ్నమైతిని.
పరమ తపస్వి అయిన నారద, పద్మయోనియగు బ్రహ్మ మనస్సులో ఇట్టి ఆలోచనలు అలరారుచుండెను. మనువు మొదలుగా గలవారు అటులనే మరీచి మొదలగు సకల దేవతలు ఆ స్వామికి నలువైపులా విరాజమానులై ఉండిరి. పాపరహితుడవగు నారద, ఇంతలో బ్రహ్మ నాసిక యొక్క అగ్రభాగము నుండి ఒక చిన్న వరాహ శిశువు ఆకస్మికముగా ప్రకటమయ్యెను. దాని పొడవు కేవలము ఒక అంగుళము. నారద, బ్రహ్మ ఎదుటనే అది వెంటనే విశాలమయ్యెను. దాని ఆకారం ఒక ఏనుగు వలె అయ్యెను. నారద, ఆ సమయమున మరీచి మొదలగు ప్రముఖ దేవతలందరూ బ్రాహ్మణ ప్రవరులు సనకాది ఋషీంద్రులతో ఆసనము అలంకరించిన పద్మయోని బ్రహ్మ వరాహము యొక్క అద్భుతమైన రూపమును చూసి మనస్సులో ఇట్లు తలంచెను: అహో, సూకర నెపముతో విలసిల్లు ఈ దివ్య ప్రాణి ఎవరు? నా నాసిక నుండి బయలువెడలి నా ఎదుట విరాజమానమై ఉన్నది. ఇది మిగుల ఆశ్చర్యకరమైన విషయము. ఇది మొదట అంగుష్టమాత్ర ప్రమాణమే క్షణములో విశాలమైన ఆకృతి దాల్చి పర్వతము వలె విరాజిల్లుచున్నది. తప్పక ఇది భగవంతుడగు శ్రీహరియే అయి ఉండవచ్చు, లేక యజ్ఞపురుషుడే ఈ రూపమున ప్రకటమయ్యెను. ఇట్లు పరమప్రభువగు బ్రహ్మ తర్క వితర్కములు చేయుచుండెను. అదే సమయమున పర్వతమును ఉపమించు వరాహరూపధారియు భగవంతుడు అగు శ్రీహరి గర్జించెను. ఆ స్వామి గర్జనతో బ్రహ్మ అటులనే సకల ప్రముఖ బ్రాహ్మణుల హృదయములు ఆనందభరితములు అయ్యెను. దిశలన్నీయు ఆ శబ్దముతో నిండిపోయెను. మానవులు, తాపసులు, సత్యలోక నివాసులగు దేవతలు భగవంతుడగు వరాహస్వామి ఘర్ఘర రావమును వినిరి. బుక్ రుక్కు సామ యజుర్వేదములలో చెప్పబడిన ఉత్తమ వైదిక స్తోత్రముల ద్వారా ఆ ఆదిపురుషుడు భగవంతుడగు వరాహస్వామిని స్తుతించిరి. వారి స్తుతులను విని సర్వసమర్థుడగు శ్రీ వరాహస్వామి కృపాదృష్టితో వారి అందరినీ అనుగ్రహించెను. ఆ స్వామి అప్పుడు వెంటనే జలములందు ప్రవేశించెను. అప్పుడు అతని భయంకరమైన జడల తాకిడి చేత సముద్రుని హృదయమునందు గొప్ప అలజడి కలిగెను. అతడు ఆ స్వామితో ఇట్లు ప్రార్థించెను: శరణాగతుల దుఃఖములను తొలగించు స్వామి, నన్ను రక్షింపుము. సర్వవ్యాపి భగవంతుడగు శ్రీహరియే వరాహరూపమున ప్రకటమయ్యెను. సముద్రుని ప్రార్థనను విని జలచరజీవుల యొక్క అడ్డు తొలగించుకొనుచు ఆ స్వామి లోతైన జలములందు ప్రవేశించెను. భూమిని వెతకుచు ఆ స్వామి నలువైపులా తిరిగెను. ఆ స్వామి మెల్లమెల్లగా అన్ని వైపులా వాసన చూచుచూ భూమిని వెతుకుచుండెను. తదనంతరము ఆ సర్వేశ్వరుడు పృథివీ ఉనికిని తెలుసుకొనెను. ఆ సమయమున సకల ప్రాణులకు ఆశ్రయము నొసగు ఈ పృథివీ లోతైన నీటియందు దాగి ఉండెను. వరాహరూపధారి దేవాధిదేవుడు భగవంతుడు అగు శ్రీహరి దానిని తీసుకుని తన కోరల కొనలతో పైకెత్తెను. ఆ సమయమున ఒకానొక దిగ్గజము కమలమును తన దంతముల మీద ఉంచుకొనెనా అనునట్లు యజ్ఞేశ్వరుడు యజ్ఞపురుషుడు భగవంతుడగు వరాహస్వామి శోభిల్లుచుండెను.
దేవేశ్వరుడగు శ్రీహరి పృథివిని తన కోరల కొనభాగమున నిలుపగా ఆ శోభను చూసి మణులతో కూడిన దేవాధిదేవుడగు బ్రహ్మ ఆ స్వామిని ఇట్లు స్తుతించెను. భక్తుల ఇడుములను బాపు కమలలోచన భగవంతుడవగు శ్రీహరి, నీకు జయమగుగాక. సకల కోర్కెలను సఫలమునర్పు స్వామి, నీ ముందు ఇతర సకల దేవతలు అల్పులు. ఆకులతో నిండి ఉన్న కమలిని మదించిన ఏనుగు తొండము మీద విరాజమానమై ఉన్నదా అనునట్లు ఈ పృథివి నీ కోరల అగ్రభాగమున విలసిల్లుచున్నది. కమలమును పెకిలించి తన తొండము మీద ధరించిన ఐరావతము వలె పృథివిని ధరించిన నీ శరీరము శోభాయమానమై ఉన్నది. సృష్టి స్థితి సంహారములను ప్రవర్తిల్లచేయు దేవేశ, నీకు నమస్కారము. సకల దేవతలకు నీవు ఆశ్రయభూతుడవు. బృహద్దధానుడని పిలిపించుకొను దేవా, మీ ముందు వెనుక భాగములకు పదే పదే ప్రణామములు. నీవే నన్ను శక్తివంతునిగా చేసితివి. ప్రజలను సృష్టి సల్పమని నియమించితివి. నేను నీ ఆజ్ఞను అమలుపరచుచున్నాను. సృష్టి కొనసాగుట ఆగిపోవుట మీ ఆజ్ఞ మీదనే ఆధారపడి ఉన్నది. శ్రీహరి, ప్రాచీన కాలమున సురవరులు నీ సహాయము చేతనే అమృతమును పొందిరి. మీ ఆదేశము చేతనే ఇంద్రుడు స్వర్గలోకాధిపతి అయ్యెను. సకల సంపదలను అనుభవించు సౌభాగ్యమును పొందెను. సకల దేవతల చేత పూజలందుకొనుచుండెను. అగ్నిదేవుడు మీ కృప చేతనే దహన శక్తిని కలిగి ఉన్నాడు. జఠరాగ్ని భేదములతో దేవతలను, అసురులను, మానవులను తృప్తులను కావించుచున్నాడు. ఇతరులకు అధిష్టాత, సకల కర్మలకు సాక్షి, కర్మఫలములను వసగు వ్యవస్థ చేయు ధర్మరాజును మీరే నియమించిరి. మీరు నిర్ణయించగా నిరుతుడు మీ వలననే రాక్షస స్వామి అయ్యెను. అతనిలో సకల విఘ్నములు దూరమునర్చు శక్తి ఏర్పడెను. సకల ప్రాణుల కర్మలకు సాక్షియగు యజ్ఞపురుషుడు కూడా మీ నుండియే ప్రాదుర్భవించెను. మీ ఆదేశ ఫలమును పొందియే జలమునకు స్వామియగు వరుణుడు జలచర ప్రాణులకు అధిపతి అయ్యెను. లోకపాల పదవియందు ప్రతిష్ఠింపబడెను. గంధవాహుడగు వాయువు సకల ప్రాణులకు ప్రాణముగా భావించబడును. ఈయన లోకపాలురు జగద్గురువు అని చెప్పుటకు అర్హుడయ్యెను. ప్రభు, ఈ అన్నిటి యందునూ నీ అధికారమే కలదు. యక్షులకు కిన్నరులకు ప్రాణాధారమైన కుబేరుడు నీ ఆజ్ఞాధీనుడై గోపబాలురందరితోనూ సన్మానింపబడుచున్నాడు. ఈశానుడు సకల రుద్రులలో ప్రముఖుడని అంగీకరింపబడెను. మహాశక్తివంతులైన పురుషుల అంతము కూడా ఆయన మీదనే ఆధారపడి ఉన్నది. అఖిల దేవతలకు రక్షకుడైన ఆ ఈశానుని మూడు లోకములకు స్వామి అని ప్రణమిల్లుదురు. ఇది నీ యొక్క విభూతియే. జగత్తును శాసించు పరమాత్మ, మేము మీకు ప్రణామములు చేయుచున్నాము. ఇది విని నారద మహర్షి తిరిగి ఇట్లడిగెను. ఇట్లు జగత్స్రష్టయగు బ్రహ్మదేవుడు ఆదిపురుషుడు భగవంతుడగు శ్రీహరిని స్తుతించెను.
ఆ స్వామి లీలను ప్రదర్శించుచు వారందరినీ అనుగ్రహించుటకు ఆసక్తి చూపెను. అచ్చటకు మహాదైత్యుడగు శ్రీ హిరణ్యాక్షుడు వచ్చెను. ఆ భయంకరుడైన దానవుడు మార్గమును ఆపి ఉండెను. భగవంతుడగు శ్రీహరి గదాఘాతముతో వాని జీవన లీలలను సమాప్తమనరించెను. అతని రక్తము చేత ఆ ఆదిపురుషుని యొక్క దివ్య విగ్రహము తడిసిపోయెను. కోరల సహాయముతో ఆ స్వామి పృథివిని ఎత్తెను. ఆటలాడుకొనుచున్నట్లు ఆశ్చర్యకరమైన పద్ధతిలో దానిని జలములపైన నిలిపెను. తదుపరి ఆ జగత్ప్రభువు తన పరమధామమునకు వెళ్ళిపోయెను. భగవంతుడగు శ్రీహరి పృథివిని రసాతలము నుండి తెచ్చుటకు ఇట్టి లీల చేసెను. ఈ ఉత్తమ చరిత్రను అధ్యయనము శ్రవణము చేయవలెను. అట్టి వాని సకల పాపములు నశించును. వెనువెంటనే అతడు విష్ణులోకమునకు వెళ్ళుటకు అర్హుడగును.